హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా జనవరి 4న రాష్ట్రమంతా మహాధర్నా అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇప్పుడే వచ్చిందండి. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. ఎక్కడ, ఏంటి, ఎందుకనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వచ్చిన ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ముఖ్యంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే ప్రమోట్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ నెల 4న ఆటో డ్రైవర్ల మహాధర్నా. తెలంగాణ హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద ఈ నెల 4వ తారీఖున మహాధర్నా చేపట్టనున్నట్లు ఆటో కార్మికులు తెలిపారు. తెలంగాణ భవన్లో నిన్న ఆటో కార్మికులు సమావేశమయ్యారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కల్పించడం వల్ల తాము నష్టపోతున్నామన్నారు. అయితే ఈ నెల 3వ తారీఖున అన్ని బస్టాండ్లు, బస్ డిపోల ముందు భిక్షాటన చేస్తామని ప్రకటించారు. మహాలక్ష్మి పథకం వల్ల ఉపాధి కోల్పోయిన ఆటో డ్రైవర్లకు ప్రతి నెల 15,000 రూపాయల జీవన భృతి ఇవ్వాలని డిమాండ్ అయితే చేస్తున్నారు ఆటో సంఘాల వాళ్ళు. చూశారు కంటే మొత్తం మీదుగా తెలంగాణలోని మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీలో మహిళలకైతే బస్సు ప్రయాణం ఫ్రీగా అయితే ఉంచారు. అయితే దీని ద్వారా ఆటో వాళ్ళు తమ జీవనోపాధి కోల్పోతున్నామని, అలాగనే నెలకు 15,000 రూపాయల జీవన భృతి ఇవ్వాలని డిమాండ్లు అయితే చేస్తున్నారు. అందుకే ఈ నెల 4వ తారీఖునైతే రాష్ట్రమంతా మహాధర్నా అయితే చేపట్టనున్నట్లు ఆటో యూనియన్ల సంఘాలు ముందుకొచ్చాయి. చూశారు కదా ఫ్రెండ్స్, అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేస్తూ ఉంటాను ఫ్రెండ్స్.